హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఏమ్మా, చిన్న ముఖ్యమైన విషయం మీ అందరికీ ముందే చెప్పేస్తున్నా, క్రిస్మస్ శుభాకాంక్షలు. ఓకేనమ్మా? డిసెంబర్ కాబట్టి కొందరు ముందు చేసేసుకుంటున్నారు అవకాశాలు లేక. ఏ దేవుడైనా అందరికీ ఒకటే. ఓకేనమ్మా? క్రిస్మస్ శుభాకాంక్షలు నా ప్రేక్షకులందరికీ. ఏ తర్వాత వచ్చి యూట్యూబ్ చేస్తున్నాం, వెలుతురు వచ్చేస్తుంది. ఎవరికైనా అవకాశాలు ఉన్న వాళ్ళు యూట్యూబ్ చేసే వాళ్ళకి వెనకాల అందంగా కిటికీలకి కట్టెలు కట్టుకోండి, క్లియరెన్స్గా రావట్లేదు. తర్వాత వచ్చి శీతాకాలం, మన ఒళ్ళు అంటే కాకి వెళ్తుందంట, కాకోళ్ళు మనకు వస్తుందంట. ఎన్ని పాముకున్నా కొబ్బరి నూనె పాముకోండి శ్రేష్టం. ఎందుకంటే క్రీములన్నీ పక్కకు పెట్టుకోండి, తర్వాత పాముకుందాం. కొబ్బరి నూనె ఆడిచ్చిన కొబ్బరి నూనె కానీ పారాసూట్ కానీ చక్కగా బాడీకి అప్లై చేసుకుని ముఖానికి, చేతులకి, పిల్లలకి మనం పాముకోవాలి. ఈ చలిగాలి అలాంటిది. వేడి నీళ్ళు రోజు తాగుతున్నాను, అయినా కూడా గొంతు మూసుకుపోయింది. ఈవేళ ప్రత్యేకత ఏంటి తెలుసా? శీతాకాలంలో ఇప్పుడు తినే పచ్చడి చేసి చూపిద్దాం మీకు అని చెప్పి మునగాకు నువ్వు పప్పు పచ్చడి రండి. అది ఇప్పుడు కాలాన్ని బట్టి చక్కగా చేసుకుని తినాలి మనం. ఓకేనమ్మా? మా ఇంటి దగ్గరలో సౌదరీస్ ఉన్నారు, వాళ్ళ చెట్టు నరికారు నిన్న, లేత ఆకు పట్టుకొచ్చాను. చక్కగా పచ్చడి చేసుకోండి అంది. ఆవిడ పేరు లచ్చమ్మ, మా లచ్చమ్మ ఆవిడ. ఇదిగో అమ్మా, ఇదిగో ఇదిగో చక్కగా కడుక్కున్నాను. మీరు కొనుక్కుంటే రెండు కట్టలు, మేమైతే ఒక గుప్పుడు అని చెప్పగలను. ఇదిగో మనం వేసుకునే ఇందులో పదార్థాలన్నీ చక్కగా చూపిస్తాను చూడండి. ఎవరి రీతిలో అలా చేస్తారు. ఓకేనమ్మా? ఇదిగో ఎండుమిరపకాయలు ఓ పాతి గ్రాములు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర. ఇది కొంచెం ఘాటుగా కా అదొక స్మెల్ లాగా ఉంటుంది, మునగాకు అందరూ ఇష్టపడరు, అందుకని కొద్దిగా ఆ స్మెల్ చావడానికి ఒక బెల్లప్రాప. ఓకేనమ్మా? ఇదిగో బెల్లం, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, నువ్వు పప్పు. దీంట్లో ప్రత్యేకత నువ్వు పప్పు వేసుకోవాలి. చింతకాడు, ఇదిగో చింతపండు. పోపులు చూపిస్తా. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ రెండు వేస్తాను ఇందులో. ఓకేనమ్మా? సాల్ట్ వేసుకుంటా. చక్కగా చేసుకుందాం, చూపిస్తా. ముందు మనం నువ్వు పప్పు వేసేసుకుందాం. ఓ పాతి గ్రాములు టీ కప్పుడు. ఇప్పుడు అవి మీదకు పేలకుండా ఎండుమిరపకాయలు వేసేసుకుందాం, వెల్లుల్లిపాయ వేసేసుకుందాం, జీలకర్ర వేసేసుకుందాం.
ఓకేనమ్మా. ఇది నాకు ఎప్పుడు చింతపండు గుజ్జు ఉంటుంది కదమ్మా, ఇదిగో అది ఇది తీసుకుని మనం మిక్సీలో వేసుకున్నాక అప్పుడు మునగాకు వేసుకుందాం. నువ్వు పప్పు వేసుకుంటే చాలా బాగుంటుందిరా. అది కొంచెం అదొక స్మెల్గా ఉంటుంది కాబట్టి మనకి ఏమి అనిపించదు, రైస్లో చాలా బాగుంటుంది. అది నువ్వు పప్పు వేసుకుంటాం వల్ల రైస్లో బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ అచ్చమ్మ పట్టుకెళ్తాను అన్నమాట. ఇది కొద్దిగా అంతకు చేస్తున్నా. నేను చాలా కోసాం, మా చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇచ్చాను కొద్ది కొద్దిగా. మా పైన మా హౌస్ ఓనర్ గారికి బ్రాహ్మణం, వాళ్ళకు కొంచెం ఇచ్చాను. చక్కగా కోసి మూడు రకాలుగా వేసుకోవచ్చు. ములగపొడి చేస్తున్నారు కదా, ఇప్పుడు ఈ పచ్చడి చాలా బాగుంటుంది. కొంచెం కారంగా చేసుకోండి చక్కగా. ఇదిగో ఎగిపోతుంది అమ్మ. ఇదిగో చిన్న మూకుట్లో వేసుకున్నాను. ఇదిగోరా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో చింతకాడ వేసి ఇది వేసుకుందాం. బెల్లప్రభ వేసుకుని చక్కగా పచ్చికంపు పోయేలాగా వేపుకోండి. మునగాకు చేస్తున్నారు కానీ రుచి అనేది కనపడలేదు. మన మా వదిన పట్టుకొచ్చింది కొద్దిగా నాకు. ఇదిగో మూడు స్పూన్లు వేస్తున్నాను. దాని పులుపు దాని సమానంగా ఉన్నప్పుడు ఏది తేడా రాదు. ఓకేనమ్మా. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం అంతే. ఇది మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇది మిక్సీ పడతాను, ఇది ఎగుతూ ఉంటుంది. అమ్మా ఇది మిక్సీ పట్టుకున్నాను, అంతట్లో కరెంట్ పోయింది. మాకు ఇక్కడ పెద్ద మెయిన్ రోడ్లు పోతున్నారమ్మా. పొద్దున్న తీసేస్తున్నాడు, సాయంత్రం ఎత్తున్నాడు కరెంటు. ఇది ఇప్పుడు మనం రుబ్బు రోడ్లోకి వెళ్ళిపోదాం. ఇది రుబ్బుకొని వచ్చిన తర్వాత పోపు చూపిస్తా. ఓకే, ఏగిపోయింది, వెళ్దాం. ఓన్లీ మోటార్ వేసుకుంటాకి ఇస్తున్నారు. మిక్సీ పట్టే వెళ్ళిపోయింది. సర్లే, రోడ్డు పచ్చడి చూపించాలని ఉంది మీకు. అమ్మిగో ఈ టైపులాగా వేపుకోవాలి. ఈ పక్కన బిల్డింగ్స్ లోపు పోతున్నారు, అదొక హడావిడి. ఓకేనమ్మా. ఇది పోటు వేసుకున్న తర్వాత అది వేస్తా. ఇది రుబ్బన అవసరంలా, లేత ఆకు ఇది. ఇప్పుడు అది వేస్తాను అందులో. మీకు రోట్లో చూపించాలని ఉంది, అందుకు కరెంట్ తీసాడు. ఇది మార్నింగ్ పది గంటల వీడియో. మంచి స్మెల్ వస్తుంది, బాగా వేగింది. మాడకూడదు, లేతగా ఉండకూడదు. ఇది బాగా ఇలా కుమ్మేసుకున్న తర్వాత అది వేసుకుందాం.
అది బాగా మెత్తకున్న అన్నంలో తినలేము రా, తగలాలి మన కాకాకులాగా. అమ్మ మనం వేపించుకున్నాం కదా నువ్వు పొడి, ఎల్లుల్లిపాయ, జీలకర్ర అన్నీ ఇదిగో ఇదిగో అంతే. ఇంక రుబ్బ అవసరంలా. చింతపండు గుజ్జు మీ దగ్గర లేకపోతే ఆ నీళ్ళు నీళ్ళు వేసుకుని నానబెట్టుకుంటారు కదా, తక్కువగా అంత వేడి నీళ్ళు నానబెట్టుకుని చింతపండుతో బలంగా వేసేసుకోండి, బాగుంటుంది. అందరికీ ఉండదు కదా గుజ్జు. బెల్లప్రవ ఎందుకంటే సౌరుసి తెక్కు ఉండదు. చూడమ్మా, అది మేమంటే పల్లెటూరు సైడ్ ఉంటున్నాం కాబట్టి మునగాకు బోల్డు చక్కగా దొరుకుద్ది, ఎప్పుడు కావాలో అప్పుడు వెళ్ళి కోసి తెచ్చుకోవచ్చు. ఇంక రొప్పలా ఇది ఇలా సరిపోయింది కదా, అంత కుమ్మేస్తున్నా. ఓకేనమ్మా, తాలింపుకి వెళ్ళిపోతాం, తీసుకుని వచ్చేస్తాను లోనకి. అమ్మ ఇగో పోపులు, ఎల్లుల్లిపాయ అందులో ఉంది కాబట్టి మనం వేయక్కర్లేదు. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు. కరివేపాకు శీతాకాలం బాగోదు. నిన్న లంకలోంచి పట్టుకొచ్చాడు, కొనుక్కున్నాను ఒక ఇరవై రూపాయలు పెట్టి. శుభ్రంగా కడుక్కుని క్లాత్లో వేసుకుని ఆరబెట్టుకుని సంచిలో పెట్టుకున్నాను. శీతాకాలం ఆకులు బాగోవురా, మామిడాకులు కూడా అలాగే ఉన్నాయి. అమ్మిదిగో కొంచెం ఇంగువ, నీళ్ళు బారేటప్పుడు డబ్బా పగిలినట్టుంది, ఇందులో వేసింది అక్క. అది అంతే. మిక్సీ కన్నా రోటే బాగుంది, రోలు కాడే చేస్తాను ఈ కాడి నుంచి పచ్చళ్ళు అయినా గొడవలేదు. ఇంత చిన్న గిన్నెలో కూడా ఎప్పుకోవచ్చని. చిన్న చిన్న గిన్నెలో చెప్తారు చక్కగా కోమటి ప్రేమలో. మనం ఇంత గిన్నెలు పెట్టుకుంటాం, చిన్న గిన్నెలో పోపులు వేసేస్తారు వాళ్ళు, గరిటె పోపు అంటారు అది. నేను కూడా ట్రై చేస్తున్నా. ఓకేనమ్మా, చక్కగా గోల్డెన్ కలర్లో పోపు వేగిపోయింది. ఈ పోపు ఇందులో పోసేసుకుందాం.
అంతే. ఇప్పుడు ఇది మళ్ళీ అచ్చమ్మ పట్టుకెళ్తా కొద్దిగా, అంతేనమ్మా. ఇదిగో ఏంటి ఆ చేతులు కాలుతున్నాయి, చుట్టాలు వస్తున్నారేమో తెలియదు కానీ ఇదిగో ఇలా వారమైనా ఉంటుంది. శీతాకాలము ఒంటరి పదార్థాలు ఏది కూడా పాడవదురా. వేసవకాలం అయితే కంగారు పడి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి కానీ అది చక్కగా అదిగో పొడే తోలేని వాళ్ళు ఇలా పచ్చడి చేసుకోవచ్చు. ఎప్పుడైతే బెల్లపురా వేసామో మీకు టేస్ట్ ఎలాగుందంటే కొత్తిమీరలో బెల్లం వేసుకున్నట్టు, పుదీనాలో బెల్లం వేసుకున్నట్టు ఉంది. అది అస్సలు మునగాకంటే ఎవ్వరూ నమ్మరు. ఓకేనమ్మా? ఓకే బంగారం. నచ్చితే అందంగా ఇలా చేసుకోండి పచ్చడి. బెల్లం తిన్నోళ్ళు బెల్లం పక్కకు పెట్టేసుకోండి అమ్మ. ఎంత బెల్లం అంటే అంత వేయలేదు కదా, అంత వేసాను. ఓకేనా? మరి నచ్చిందని అనుకుంటున్నాను. చేసుకుంటే కామెంట్లో తెలపండి, లేకపోతే చేసుకోండి. ఇంట్లో పెద్దోళ్ళు ఉంటే మన దొడ్లో ఉంటాయి మనకు చెట్లు. అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మ. బెల్ బటన్ నొక్కండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. మరి అన్ని కొత్త కొత్తగా చూపిస్తూ ఉంటాను. ఇది నచ్చితే మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.